హాయ్ అండి. ఫైవ్ మినిట్స్లో ఒకేసారి టెన్ బ్లౌజెస్ అయినా ఎలా కట్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. ఇలాగా ఫోల్డింగ్స్ అనేది మన వైపుకి చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఓపెన్స్ అనేది మన ఫ్రంట్ సైడ్కి ఉండాలి. ఇప్పుడు నేను టూ బ్లౌజెస్ అనేది కట్ చేస్తున్నానండి. సేమ్ పద్ధతిలో టెన్ బ్లౌజెస్ అయినా ఫైవ్ మినిట్స్లో కట్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా. ఇప్పుడు ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలండి. ఎందుకోసం అంటే క్లాత్ అనేది ఈక్వల్గా రావడం కోసం అన్నమాట. క్లాత్ హెచ్చు తగ్గులు ఉంటుందండి, దానికోసం ఈక్వల్గా ఉండడం కోసం. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ విడ్త్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ ఖర్చుల కోసం అండి. ఇది థర్టీ త్రీ సైజ్ బ్లౌజ్ అండి. థర్టీ త్రీలో నాలుగో భాగం అనేది మనం తీసుకోవాలి. అది ఎలాగో తీసుకోవాలో ఇప్పుడు ఇలాగ చూడండి. టేప్ అనేది థర్టీ త్రీ దగ్గరికి ఫోల్డ్ చేసుకోవాలి. థర్టీ త్రీలో హాఫ్ సిక్స్టీన్ పాయింట్ టూ అండి. సిక్స్టీన్ పాయింట్ టూలో హాఫ్ ఎయిట్ పాయింట్ టూ వచ్చిందండి. ఎయిట్ పాయింట్ టూ అనేది నాలుగో భాగం. ఇలాగా ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎయిట్ పాయింట్ టూని ఇలా మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా బ్యాక్ డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. టూ ఇంచెస్ అనేది ఖర్చెస్ కోసం నేను తీసుకున్నానండి. ఇప్పుడు ఇలాగా పొడవు అనేది బ్లౌజ్ పొడవు ఇలా మార్క్ చేసుకోవాలి. నాకు థర్టీన్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలండి. ఇది ఎందుకోసం అంటే షోల్డర్ జాయింట్ కోసం అన్నమాట. ఇలాగ చే మార్క్ చేసుకున్న దాన్ని ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్ అనేది టూ పాయింట్ టూ ఇంచెస్ అనేది నేను తీసుకున్నానండి విడ్త్. ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఇలా తీసుకుని బ్యాక్ ఇలాగా బ్యాక్కి పెట్టుకుని ఇలాగ టేప్తో చూసుకోవాలి. నాకు ఫైవ్ ఇంచెస్ అనేది వచ్చిందండి. ఫైవ్ ఇంచెస్ హాఫ్ ఇంచు ఉంది కదండి లైన్, లైన్ పాయింట్ నుంచి ఇలాగ ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కోసం అండి. బ్యాక్ పార్ట్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను. ఇలాగ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ విడ్త్తో ఒక రౌండ్ అనేది ఇలాగా చూపిస్తున్న విధంగా ఒక రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. షోల్డర్స్ కోసం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనేది తీసుకున్నానండి. ఆర్మ్ రౌండ్ సెవెన్ ఇంచెస్ అనేది తీసుకున్నాను. ఎందుకోసం అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదండి, సో దానికోసం అనేసి నేను సెవెన్ ఇంచెస్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు నేను ఒక బాక్స్ లాగా ఇలాగా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలాగ పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి నేను మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న దాన్ని ఇలాగా ఒక రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి.
చిన్న సైజ్ బ్లౌజ్ అయితే వన్ ఇంచ్ సరిపోతుందండి. ఇప్పుడు నేను ఎయిట్ పాయింట్ టూ తీసుకున్నాను కదండి, దానికి వన్ ఇంచ్ కలుపుతూ నైన్ పాయింట్ టూ తీసుకోవాలి. స్టిచ్చెస్ కోసం టూ టూ ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలాగా లైన్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది మనం కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఇలాగ ఆది బ్లౌజ్ తీసుకొని ఇలాగ టేప్తో కొలుసుకొని చూసుకోవాలండి. ఎయిట్ ఇంచెస్ అనేది వచ్చిందండి. అలాగ హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి ఇలాగ చిన్నగా చూసుకోవాలండి. ఎయిట్ ఇంచెస్ ఉంది, కొంచెం ఎక్స్ట్రా ఉంది, పర్లేదండి, కొంచెం అంటే పర్వాలేదు. ఇప్పుడు ఇలాగ కట్ చేసేసుకోవాలి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్ మోర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. ఎలాగో చూపిస్తున్న విధంగా కట్ అనేది చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇలాగ టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. మనకు స్టిచ్ చేసేటప్పుడు కానీ చాలా ఈజీగా ఉంటుందండి ఇలా టక్స్ అనేది ఇచ్చుకోవడం వల్ల. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం. బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఇలాగా ఓపెన్స్ అనేది మన వైపుకు వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా కట్ చేసేటప్పుడు ఇలాగ బ్యాక్ పార్ట్ దాని వైపు ఇలా ఉంచేసుకుని మార్క్ అనేది డ్రా చేసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలాగో ఉందో అలాగే అండి ఇలాగా మార్క్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ అక్కడ మార్కర్ వీల్తో మార్క్ చేసుకోవాలండి. మార్కర్ వీల్తో మార్క్ చేసుకోవడం వల్ల మనకి కింద అనేది చాలా ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసేయాలి. మార్కర్ వీల్తో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఇలాగ ప్లస్ గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ డాట్స్ని కలుపుతూ ఇలాగ లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్లస్ని కలుపుతూ ఇలాగ చూపిస్తున్న విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించాలండి ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడైనా. ఎందుకోసం అంటే మనకి ముడతలు అనేది వస్తుంటాయండి, అది రాకుండా ఉండడం కోసం అనేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ అనేది మార్క్ చేసుకుంటున్నాం. ఫ్రంట్ నెక్ నేను సిక్స్ ఇంచెస్ అనేది పెట్టానండి. సేమ్ టూ పాయింట్ టూనే పెట్టాను. నెక్ విడ్త్ ఇలాగ బాక్స్ లాగా డ్రా చేసుకొని హాఫ్ ఇంచ్ విడ్త్తో ఒక రౌండ్ అనేది ఇలాగా గీసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టీని ఇలా తీసుకొని నెక్ దగ్గర నుంచి ఇలాగా షేప్ బెల్ట్ దగ్గరికి మార్క్ చేసుకోవాలండి. అలాగా వన్ ఇంచ్ కిందకి ఒక మార్క్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అండి, అలాగే ఇలాగా చూపిస్తున్న విధంగా షేప్ బెల్ట్ ఇలాగా ఆర్మ్ రౌండ్ దగ్గరికి ఇలా పెట్టుకొని కరెక్ట్గా షేప్ బెల్ట్ దగ్గరికి ఒక మార్క్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఒక లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోర్ ఇంచెస్కి అలాగా మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇలాగా మార్క్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా చూపిస్తున్న విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ని ఇలా కలుపుకునేసేయాలండి, చిన్న చిన్నగా డాట్స్ ఇచ్చుకొని. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. ఇలాగా చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలండి. చాలా ఈజీ అండి. ఒకేసారి మనం టెన్ బ్లౌజెస్ అయినా ఫైవ్ మినిట్స్లో కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం. ఇలాగా వన్ వన్ లైన్ అనేది డ్రా చేసుకొని క్లాత్ని కట్ చేసేసేయాలండి. ఎందుకోసం అంటే మనకి క్లాత్ అనేది ఈక్వల్గా ఉండాలి కదండి, దానికోసం అన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ విడ్త్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్కి కట్ చేసుకోసం అన్నమాట. ఇది ఇలాగా ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ని ఇలాగా పెట్టుకొని ఇలాగా చూపిస్తున్న విధంగా కొంచెం లాగినట్టు పట్టుకోవాలండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం ఖర్చు కన్నా కొంచెం పైకి మార్క్ చేసుకోవాలి. ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ ఇలాగా వన్ ఇంచ్కి ఒక లైన్ అనేది డ్రా చేసుకొని అక్కడి నుంచి షేప్ అనేది ఇచ్చేసుకోవాలండి మనం. ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. షేప్ ఇచ్చిన తర్వాత నాకు ఇది హ్యాండ్స్కి తక్కువ వచ్చిందండి క్లాత్, సో జాయింట్ అనేది ఖచ్చితంగా పడుతుంది, జాయింట్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదండి, సో అందుకోసం జాయింట్ అనేది పడుతుంది. ఇలాగా టక్స్ ఇచ్చేసుకోవాలండి మనకి మిడిల్ పాయింట్ గుర్తుండడం కోసం. ఇలాగా పెట్టుకొని వన్ సైడ్ మనం లోత్ అనేది తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలంటే ఇలాగ టక్ దగ్గర నుంచి వన్ ఇంచ్ గ్యాప్కి ఇలాగ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలండి. హాఫ్లో హాఫ్ ఇంచ్ కిందకి ఇలాగ మార్క్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. దాన్ని ఇలాగ కలుపుతూ కలుపుతూ ఇలాగ కలుపుకోవాలండి. సో ఇప్పుడు షేప్ అనేది వచ్చేసింది. లోత్ అనేది తీసుకోవాలి. ఇలాగ కట్ చేసేసేయాలి. మనకి గుర్తుండడం కోసం ఒక టక్ అనేది ఇచ్చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది మనం ఎలా కట్ చేసుకోవాలో చాలా ఈజీగా చూద్దామా. ఇలాగా బ్యాక్ పార్ట్ అనేది మనం తీసుకొని బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని లెంత్ అనేది చూసుకోవాలి.
చూసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్లో త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మనం పొడవు తీసుకోవాలి. బ్యాక్ సైడ్ త్రీ ఇంచెస్కి అనేది మనం పొడవు తీసుకోవాలి. ఇలాగ చూపిస్తున్న విధంగా ఫోర్ ఇంచెస్ దగ్గరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది పొడవు తీసుకోవాలండి. ఇప్పుడు దాన్ని కలుపుతూ ఒక షేప్ అనేది తీసుకోవాలి. ఇలాగా తర్వాత కట్ చేసేసుకోవాలండి. చాలా ఈజీ అండి షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం. ఇలాగా కట్ చేసేసుకోవాలండి. ఇలాగ టక్స్ ఇచ్చేసుకోవాలి ఫ్రంట్ సైడ్ అనేది మనకు గుర్తుండడం కోసం. చూసారు కదండి, ఇప్పుడు టెన్ బ్లౌజెస్ అయినా ఫైవ్ మినిట్స్లో ఎలా కట్ చేసుకోవాలో thank ఇలాగ కట్ చేసుకోవడం వల్ల అయిపోతుందండి. Thank you for watching.